హలో మిత్రమా, ఈ వీడియోలో మనము డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ గురించి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. సో ఈ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నేర్చుకోవటం వల్ల మీకేంటి ఉపయోగం? మీకేంటంటే ఉపయోగం, మీరు నార్మల్గా మనకు మనుషులతో కంపేర్ చేసుకుంటూ ఉంటాం. సో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో ఎలా కంపేర్ చేసుకోవచ్చు, అలా కంపేర్ చేసుకునే సమయంలో ఎలాంటి పదజాలం, ఎలాంటి స్ట్రక్చర్ మనం ఫాలో అవ్వాలి అనేది ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. So let's start today's video. ఇక్కడ చూడండి, రామాస్ మ్యాంగో is sweet. ఇక్కడ కంపారిజన్ లేదు, రాముడి దగ్గర ఉన్న మ్యాంగో చాలా తీయగా ఉంది. ఇక్కడ సెకండ్ సెంటెన్స్ చూడండి, Hari's mango is sweeter than Rama's. అంటే రామాస్ మ్యాంగో అని, హరి దగ్గర ఉన్న మ్యాంగో రాముడి దగ్గర, రామ దగ్గర ఉన్న మ్యాంగో కన్నా చాలా తీయగా ఉంది. అంటే ఇక్కడ కంపారిజన్ ఉంది కదా. సో ఇక్కడ ఎవరితో కంపారిజన్ ఉంది? ఇద్దరితో కంపారిజన్ ఉంది. ఇక్కడేమో జీరో కంపారిజన్, ఇక్కడేమో comparison between two people. Okay, ఇక్కడ చూడండి, Govinda's mango is sweetest of all. ఇక్కడ కంపారిజన్ మోర్ దెన్ టూ పర్సన్స్ ఉంది కదా. సో ఇలా జీరో కంపారిజన్ అయితే మనం దాన్ని ఏమంటాము? పాజిటివ్ డిగ్రీ అంటాం. కంపారిజన్ బిట్వీన్ జీరో అంతే. ఒక వ్యక్తి దగ్గర ఒక వ్యక్తి గుణం చెప్పటం అంతే, లేకపోతే ఒక వస్తువు గుణం చెప్పటం అంతే, ఒక ఫ్రూట్ గుణం చెప్పటం అంతే. ఎవరితో కంపారిజన్ చేయట్లా. ఎవరితో కంపారిజన్ చేయకపోతే పాజిటివ్ డిగ్రీ. ఇక్కడ రామాస్ మ్యాంగో is sweet, ఇంకెవరితో కంపేర్ చేస్తున్నాడా? లేదు, కాబట్టి పాజిటివ్ డిగ్రీ. సెకండ్ సెంటెన్స్లో ఇద్దరు వ్యక్తుల గురించి ఇచ్చి ఎవరి దగ్గర ఉన్న మ్యాంగో స్వీట్ ఉంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. ఏం చెప్తున్నాడు? Hari's mango is sweeter than Rama's. Okay, ఇద్దరు వ్యక్తుల మధ్య కంపారిజన్ ఉంటే దాన్ని మనము కంపారిటివ్ డిగ్రీ అంటాం. థర్డ్ సెంటెన్స్లో Govinda's mango is the sweetest of all అంటే comparison more than two persons, more than two things మధ్య జరుగుతుంది కాబట్టి ఇక్కడ సూపర్లేటివ్ డిగ్రీ. అంటే జీరో కంపారిజన్ అయితేనేమో పాజిటివ్ డిగ్రీ, టూ పీపుల్ కానీ టూ పర్సన్స్ కానీ టూ థింగ్స్ మనకి కంపారిజన్ జరిగినప్పుడు కంపారిటివ్ డిగ్రీ, మోర్ దెన్ టూ జరిగినప్పుడు దాన్ని మనము సూపర్లేటివ్ డిగ్రీ అని మనం మాట్లాడుకోవాలి. సో ఈ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో మనకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చాడు. అవి మనం తెలుసుకుంటే చాలా అసలు తప్పులు చేయకుండా మనం డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ని యూజ్ చేయొచ్చు. అందులో మొదటి రూల్ చూడండి. The comparative degree of an adjective denotes higher degree of quality than the positive, is used when two things are compared. ఇక్కడ చూడండి, this boy is stronger than that, which of these two pens is better, apples are dearer than oranges. అంటే కంపారిటివ్ డిగ్రీ ఏంటి? హయ్యర్ డిగ్రీ, పాజిటివ్ డిగ్రీ కంటే హయ్యర్. సో ఏంది, దానికంటే ఇది బెటరు అని చెప్పే ప్రయత్నంలో కంపారిటివ్ డిగ్రీని మనం యూజ్ చేస్తాం. అలాగే సూపర్లేటివ్ డిగ్రీ కూడా అలానే ఇచ్చాడు. Superlative degree denotes highest degree quality more than two పర్సన్స్కి యూజ్ చేస్తాం. This boy is strongest in the class. So ఈ విధంగా మనం మాట్లాడుతున్నాము. అయితే ఇక్కడ చూడండి, formation of comparative and superlative degrees ఎలా జరుగుతున్నాయో. ఎలా జరుగుతాయంటే most adjectives of one syllable ఎలా తయారవుతాయంటే, సో కంపారిటివ్ డిగ్రీకి ఈఆర్ యాడ్ చేయటం వల్ల, సూపర్లేటివ్ డిగ్రీకి ఈఎస్టీ యాడ్ చేయటం వల్ల మనం ఏంటి, ఇక్కడ చూడండి, కంపారిటివ్ డిగ్రీ సూపర్లేటివ్ డిగ్రీస్ ఎలా ఫామ్ అవుతాయంటే, పాజిటివ్ డిగ్రీకి ఇక్కడ ఇది పాజిటివ్ డిగ్రీ కదా, దీనికి ఈఆర్ యాడ్ చేస్తే కంపారిటివ్ డిగ్రీ, ఈఎస్టీ యాడ్ చేస్తే సూపర్లేటివ్ డిగ్రీ. అదే కదా ఇక్కడ జరిగింది. Sweet, sweeter, sweetest, small, smaller, smallest, tall, taller, tallest. So ఇలాగ పాజిటివ్ డిగ్రీకి ఈఆర్ యాడ్ చేస్తే కంపారిటివ్ డిగ్రీ, ఈఎస్టీ యాడ్ చేస్తే సూపర్లేటివ్ డిగ్రీ. అది ఇలా ఫామ్ అవుతాయని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఒక్కోసారి ఇలా ఉంటుంది అనమాట. ఏంటంటే పాజిటివ్ డిగ్రీ వైతో ఎండ్ అయ్యి దాని ముందు కాన్సోనెంట్ లెటర్ ఉంటాయి. ఇక్కడ హ్యాపీ అనేది వైతో ఎండ్ అయింది, దాని ముందు పి ఉంది, పి అంటే కాన్సోనెంట్ కదా. సో ఏమవుతుంది అప్పుడు, ఈ వై కాస్త ఐగా మారిపోయి ER EST, ER EST, ER comparative డిగ్రీకి ఈఎస్టీ అనేది సూపర్లేటివ్ డిగ్రీకి మారిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? Happy, happier, happiest, easy, easier, easiest, heavy, heavier, heaviest. అలాగే పాజిటివ్ డిగ్రీ ఒక సిలబల్ ఉండి, ఇక్కడ సిలబల్ అంటే మీరు ఎలా కౌంట్ చేస్తారంటే, ఏదైనా ఒక వర్డ్ని పలికినప్పుడు అందులో ఓవెల్ సౌండ్స్ ఎన్ని ఉంటే అన్ని సిలబల్స్గా మీరు లెక్క పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ రెడ్, రెడ్ ఏ ఒక సిలబలే ఉంది. బిగ్, బిఈ ఒక సిలబలే పలుకుతుంది. సో ఇలా ఒక సిలబల్ పలికినప్పుడు ఏం చేయాలంటే అందులో ఉన్న ఓవెల్ డబుల్ అవుతుంది అన్నమాట. అందులో ఉన్న ఓవెల్ కానీ కాన్సోనెంట్ కానీ ఆ రెండు ఏమవుతాయి, డబుల్ అయిపోయి ఈఆర్ ఈఎస్టీకి అవి చేరతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెడ్ ఉంది. So red one syllable, so D double అయింది, రెడ్డర్, రెడ్డెస్ట్. ఇక్కడ బిగ్ ఉంది, జీ డబుల్ అయిపోయింది, బిగ్, బిగ్గర్, బిగ్గెస్ట్. ఇక్కడ హార్ట్ ఉంది, టీ డబుల్ అయిపోద్ది, హాటర్, హాటెస్ట్. సో ఈ విధంగా మనము వన్ సిలబుల్ ఉన్నప్పుడు ఆ చివరి లెటర్ని డబల్ చేసి మనం సూపర్లేటివ్ డిగ్రీ, కంపారిటివ్ డిగ్రీలకి మారుస్తాము. ఇక్కడ మోర్ దెన్ టూ సిలబల్స్ ఉన్నప్పుడు మనం పాజిటివ్ డిగ్రీ ముందు మోర్ని మోస్ట్ని యూజ్ చేసి కంపారిటివ్ సూపర్లేటివ్ డిగ్రీ మనము తయారు చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ మూడు ఉన్నాయి, more than two syllables. So కాబట్టి more beautiful, most beautiful. Difficult, more difficult, most difficult. కావాలంటే మీరు ఈ పదాలని మీ నోటితోటి పలకటం స్టార్ట్ చేయండి, అప్పుడు ఎన్ని సిలబల్స్ ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఎక్కడైతే ఓవెల్ సౌండ్ వస్తుందో, అంటే ఏఈఐఓయు ఈ సౌండ్స్ వస్తుందో వాటిని కౌంట్ చేస్తే మీకు ఎన్ని సిలబల్స్ ఉన్నాయో అర్థమైపోతుంది. సో ఇలా అన్నమాట. అలాగే two syllable adjectives ending in full, less, ING or ED and many others, okay, take more and most. ఒక్కోసారి టూ సిలబల్స్ ఉన్నా కూడా, for example polite, more polite, most polite ఇలా మనం మాట్లాడతాం. సింపుల్, ఈ సింప్లర్, సింప్లెస్ట్ అయినా తీసుకోవచ్చు, మోర్ సింపుల్, మోస్ట్ సింపుల్ అయినా నువ్వు మాట్లాడవచ్చు అనమాట. రెండు ఉన్నాయి ఇక్కడ. అలాగే comparative degree ER is not used when we compare two qualities in the same person or thing. If we wish to say the courage of Rama is greater than courage of Balu, we say Rama is braver than Balu. అంటే ఏమంటున్నాడంటే కంపారిటివ్ డిగ్రీని మనము ఈఆర్ని యూజ్ చేయము. ఎప్పుడు ఒకటే క్వాలిటీని ఒక ఇద్దరు వ్యక్తులకి మనము అట్రిబ్యూట్ చేసినప్పుడు we cannot give. Okay, we cannot use. So ఇక్కడ 86 రూల్లో ఏమంటున్నాడంటే, సో కంపేరిటివ్ డిగ్రీ అంటే టూ యాడ్జెక్టివ్స్ కనుక టూ యాడ్జెక్టివ్స్ ఒక వ్యక్తికే మాట్లాడి ఒక క్వాలిటీ అతనిలో ఎక్కువ ఉంది అని చెప్పినప్పుడు మనము కంపారిటివ్ డిగ్రీ యూజ్ చేయము. సో ఇలా మనం మాట్లాడము. ఎలా మాట్లాడతాం? ఇప్పుడు రాముడి గురించి మాట్లాడితే Rama is more brave than prudent. రాముడికి రెండు క్వాలిటీస్ ఉన్నాయి ఇక్కడ, రాముడి యొక్క కరేజీ, అలాగే రాముడి యొక్క ప్రూడెన్స్. ప్రూడెన్స్ అంటే ఒబిడియంట్ నేచర్ అని అర్థం, అంటే వినయం కలిగిన వాడు అని. రాముడు చాలా ధైర్యవంతుడు వినయవంతుడి కంటే అని చెప్పే సందర్భంలో ఈ రెండు యాడ్జెక్టివ్స్ రాముడి గురించే కదా. Rama is a more brave than prudent అని మాట్లాడతాం. అలాగే when two objects are compared each other, latter term of comparison must exclude the former. So రెండు మనము ఇక్కడ చూడండి, ఇఫ్ ఈ iron is more useful than any other metal. So అలా కాకుండా మీరు సింపుల్గా ఎలా చేయొచ్చు, iron is more useful than any metal. ఈ 84 రూల్ని ఒకసారి గమనిస్తే మీరు ఎప్పుడైనా మనం కంపారిటివ్ డిగ్రీలో టూ ఆబ్జెక్ట్స్ని కంపేర్ చేస్తున్నప్పుడు, ఒకదానితో ఒకటి కంపేర్ చేస్తున్నప్పుడు మనం ఏం యూజ్ చేయాలంటే ఎనీ అదర్ అనేది మనం యూజ్ చేయాలి. యాక్చువల్గా చూడండి, iron is more useful than any other metal. ఇలా కాకుండా ఒకసారి ఇలా యూజ్ చేస్తుంటాం సింపుల్గా, iron is more useful than any metal. So ఇది తప్పు అనమాట. ఎనీ అదర్ అనేది మనం రావాలి, ఎనీ తర్వాత అదర్ అనేది రావాలి. ఎందుకు రావాలంటే మీరు ఇలా మాట్లాడారనుకోండి, iron is more useful than any metal, ఇది చాలా ఇంపార్టెంట్, మీకు బ్యాంక్ ఎగ్జామ్స్లో, ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో వస్తుంది. సో అప్పుడు ఎలా మీనింగ్ వస్తుందంటే iron is more useful than iron అని వస్తుంది. ఇది రాంగ్ కదా, ఐరన్ని వేరే మెటల్తో కంపేర్ చేస్తున్నాం, కంపేర్ చేసి ఐరన్ మోర్ యూస్ఫుల్ అని చెప్తున్నాం. సో కాబట్టి ఎనీ అదర్ అనేది రావాలి. నెక్స్ట్ ఇంకొక ఇర్రెగ్యులర్ కంపారిజన్స్ అనమాట. ఇర్రెగ్యులర్ అంటే positive degree, comparative degree, superlative degree మూడు డిఫరెంట్గా ఉంటాయి. సో ఇక్కడ ఒకసారి good, well positive, better, best superlative, bad, evil, ill. ఈ మూడింటికి కంపారిటివ్ డిగ్రీలో worse, worst, little, less, lesser, least, much, more, most, many, more, most, late, later, latter, latest, last. Far, further, furthest. ఇక్కడ ఫార్ అంటే దూరం అని అర్థం. సో అలాగే nigh, nigher, nighest and next, fore, former, foremost or first. అలాగే fore, further, furthest, in, inner, inmost or innermost. So అలాగే up, upper, upmost, uppermost, out, outer, utter, utmost, outermost. అలాగా త్రీ ఫామ్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఓకే, సో ఇక్కడ లాటర్, లాటర్, లేటెస్ట్, లాస్ట్కి డిఫరెన్స్ ఏంటో మాట్లాడుతున్నాం చూడండి. ఇక్కడ లాటర్ అండ్ లేటెస్ట్ ఈ రెండు టైంకి రిఫర్ చేస్తాయి. Latter LATTER and last ఇవి పొజిషన్ని రిప్రజెంట్ చేస్తాయి. సో ఇక్కడ చూడండి, he is later than I expect అంటే లాటర్ లేటర్ అనే బదులు దాన్ని లేటర్ అని అనొచ్చు. లేటర్, లేటర్ అంటే అతను ఆలస్యంగా వచ్చాడు అని అర్థం. I have not heard the latest news. So ఇవి లేటెస్ట్ న్యూస్ నేను వినలేదు అంటే ఈ రీసెంట్ న్యూస్ అని. సో లాటర్ అంటేనేమో లేట్ అని అర్థం, లేటెస్ట్ అంటేనేమో రీసెంట్ అని అర్థం, రీసెంట్. ఇక్కడ లాటర్ అంటే సెకండ్ ప్లేస్ అని అర్థం, లాస్ట్ అంటే చివరి ప్లేస్ అని మనకు తెలుసు. సో అలా మనం మాట్లాడతాం. అలాగే elder, older, oldest. So elder, older, eldest, oldest. So వీటిని ఎప్పుడు యూజ్ చేస్తాం చూడండి. Elder, eldest are used for only పర్సన్స్కి మాత్రమే యూజ్ చేస్తాం. Elder, eldest, and not of animals and things. Are now confined to members of same family. Same ఫ్యామిలీకి సంబంధించి అయితేనే నువ్వు ఎల్డరు, ఎల్డెస్ట్ అనాలి. Elder is not with than. So దానికి సంబంధించి నువ్వు ఎల్డర్ని యూజ్ చేయకూడదు. ఓల్డర్, ఓల్డెస్ట్ నువ్వు పర్సన్స్కి యూజ్ చేయొచ్చు, థింగ్స్కి యూజ్ చేయొచ్చు. కొన్ని ఎగ్జాంపుల్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది చూడండి. John is my elder brother. John నా అన్న అని చెప్పటం. Tom is my eldest son. Okay, వీళ్ళందరూ ఒకటే ఫ్యామిలీలో ఉన్నారు కాబట్టి they are saying అతను నా అన్న, ఇతను నా కొడుకు అని చెప్తున్నారు. So he is older than his sister. అతని సిస్టర్ కంటే అతను older. Rama is oldest boy in the 11. This is the oldest temple in the Kolkata. So ఈ విధంగా కంపారిజన్ జరుగుతున్నాడు. సో ఇక్కడ చూడండి, మీరు ఇలా రాయొద్దు, Rama is elder, Rama is elder than Krishna ఇలా రాస్తే తప్పు. ఎందుకు తప్పు అంటే, సో ఎల్డర్ తర్వాత దాన్ యూజ్ చేయకూడదు. ఎల్డర్ని యూజ్ చేయాలన్నా కూడా సేమ్ ఫ్యామిలీ గురించి మనం మాట్లాడాలి. Rama is elder. Okay, Rama is elder to Lakshmana. So same ఫ్యామిలీకి చెందినప్పుడు టు అని యూజ్ చేయాలి, దాన్ అని యూజ్ చేయకూడదు. యాక్చువల్గా ఎల్డర్ అనే యూజ్ చేయాలి. అదర్ ఫ్యామిలీ అంటే వేరే వ్యక్తులతో మీరు కంపేర్ చేసినప్పుడు రామ is older, elder అని యూజ్ చేయకూడదు, older than any other king అని మీరు యూజ్ చేసుకోవచ్చు.
అలాగే ఫార్దర్, ఫర్దర్ డిఫరెన్స్ ఏంటంటే ఫార్లోనే ఉంది, అది డిస్టెన్స్కి సంబంధించిందని. ఫర్దర్ అంటే మోర్ ఎడిషనల్, ఫర్దర్ అంటే ఎడిషనల్ డీటెయిల్స్ అని అర్థం. So I must have a reply without further delay అంటే ఎక్కువ డిలే చేయకుండా నేను రిప్లై ఇవ్వాలి. After this he made no further remarks. దీని తర్వాత ఏమీ రిమార్క్స్ ఏం చెప్పలేదు. Okay, she need to travel further distance. She needs to travel further. Okay, FARTHER, further అంటే ఆమె చాలా దూరం ట్రావెల్ చేయాలి అని అర్థం. అలాగే నియరెస్ట్, నెస్ట్. నియరెస్ట్ అంటే దగ్గర, నెస్ట్ అంటే తర్వాత. Nearest means shortest distance, next refers to one of the sequence of things coming after the another. సీక్వెన్స్లో దీని తర్వాత ఇది వస్తున్నప్పుడు నెక్స్ట్ యూజ్ చేయాలి. నియరెస్ట్ అనేది మాత్రం డిస్టెన్స్కి యూజ్ చేస్తాం. Mumbai is the sea port nearest to Europe. Nearest to Europe, యూరప్కి దగ్గరగా ఉంది. Where is the nearest phone box? దగ్గరలో ఫోన్ బాక్స్ ఎక్కడ ఉంది? Karim's shop is next to the post office. Post office పక్కనే కరీమ్స్ షాప్ ఉంది. My uncle lives in the next house. మా ఇంటి పక్కనే మా అంకుల్ నివసిస్తాడు. సో ఇలా అన్నమాట. అలాగే ఈ 87 రూల్ ఒకసారి చూడండి. Certain English comparatives have lost their comparative meaning, are used as positive and they cannot be followed by than. So ఇక్కడ చూడండి, farther, later, elder, hinder, upper, inner, outer, utter. వీటి తర్వాత దాన్ని యూజ్ చేయటం రాంగ్ అనమాట. ఎందుకంటే అది కంపారిటివ్ డిగ్రీలో యూజ్ చేయటం లేదు, ఓన్లీ పాజిటివ్ డిగ్రీలో మాత్రమే యూజ్ చేస్తున్నారు. కావాలంటే ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారు చూడండి. Both tiger and the leopard are cats. The former animal is much larger than the latter. Okay, former తర్వాత దాన్ని యూజ్ చేయలేదు, గమనించండి. అలాగే inner meaning of this letter is not clear. Okay, inner తర్వాత దాన్ని యూజ్ చేయట్లేదు చూడండి. అలాగే soldiers ran to defend the outer wall. ఇది ఓన్లీ పాజిటివ్ డిగ్రీ మాత్రమే చూస్తున్నాను, అవుటర్ తర్వాత దాని రాలేదు చూడండి. My elder brother is an engineer. This man is an utter fool. So అలా అనమాట. అలాగే 88లో కూడా ఇంకొక రూల్ ఇస్తున్నాడు. ఆ రూల్ ఏంటంటే Comparative degrees borrowed from Latin have no positive and or superlative degree. They all end in OR, not ER. They are 12 in all. మొత్తం 12 ఉంటాయి. 5 of them have lost their comparative degree or positive are used as positive adjectives only. ఇక్కడ చూడండి, ఇంటీరియర్ అని, ఎక్స్టీరియర్ అని, అల్టీరియర్ అని, మేజర్ అని, మైనర్ అని ఇలా కొన్ని ఉంటాయి. ఇవి ఓన్లీ పాజిటివ్ డిగ్రీలోనే యూజ్ చేస్తారు. వీటికి కంపారిటివ్ డిగ్రీ ఉండదు, సూపర్లేటివ్ డిగ్రీ ఉండదు అని చెప్తున్నాడు. The exterior walls of the house అంటే ముందు భాగం. His age is a matter of minor importance. Minor అంటే పెద్ద ఇంపార్టెన్స్ ఏం లేదు. I have no ulterior motive in offering you help. So ఈ విధంగా వీటికి మనం ఏంటి, వీటికి కంపారిటివ్ డిగ్రీ ఉండదు, వీటికి మాత్రం ఓన్లీ పాజిటివ్ డిగ్రీ ఉంటుంది. వాటిని పాజిటివ్ డిగ్రీలోనే యూజ్ చేయాలి. పాజిటివ్ డిగ్రీ అంటే నేను చెప్పాను ఫస్ట్లోనే, జీరో కంపారిజన్, కంపారిజన్ ఉండదు. అలాగే 89 రూల్ ఒకసారి చూడండి. So comparative degree is generally followed by than అయినా కూడా కొన్ని వీటి ముందు మనం ఓన్లీ ప్రిపోజిషన్ 2వే యూజ్ చేయాలి. ఎలాగో చూడండి, inferior, superior, prior, anterior, posterior, senior, junior ఇలా యూజ్ చేసినప్పుడు యాక్చువల్గా మనం దాన్ని టెంప్ట్ చేసి యూజ్ చేస్తుంటాం. ఎలాగా మాట్లాడతాం, I am senior, I'm senior than you, ఇది తప్పు. I am senior, I am senior to you, to use చేయాలి దాని బదులుగా. అదే సందర్భాలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. Hari is inferior to Ram intelligence. హరిని రామ్తో కంపేర్ చేసినప్పుడు ఇంటెలిజెన్స్తో హరికే ఎక్కువ ఇంటెలిజెన్స్ తక్కువ ఉంది, రాముడికి ఎక్కువ ఉంది అని చెప్పటం. Rama's intelligence is superior to Hari's. రాముడి యొక్క ఇంటెలిజెన్స్ హరి కంటే ఎక్కువ ఉంది. His marriage was prior to his father's death. వాళ్ళ నాన్న చావు కంటే ముందు అతని పెళ్ళే జరిగింది. He is junior to all his colleagues. వాళ్ళ కొలీగ్స్ అందరిలో అతనే junior. All his colleagues are senior to him. అతని కొలీగ్స్ అందరూ అతనికి సీనియర్స్. సో ఇవి చూడటానికి కంపారిటివ్ డిగ్రీస్లో ఉన్నా కూడా వీటి తర్వాత దాన్ యూజ్ చేయకూడదు, టు యూజ్ చేయాలని ఒక రూల్ ఉందన్నమాట. అలాగే సో ఈ 90 రూల్ ఒకసారి చూడండి. Square, round, perfect, eternal, universal, unique ఇలాంటి వర్డ్స్ ముందు మనము We cannot use more. మనం ఏం యూజ్ చేస్తాం వాటి ముందు? జస్ట్ సూపర్లేటివ్ డిగ్రీకి సంబంధించింది, this is most perfect specimen I have seen, ఇలా మనం యూజ్ చేస్తాం. వాటి ముందు మనం మోర్ యూజ్ చేయము అని చెప్తున్నాడు. So this is about degrees of comparison. So మీరు కనుక ఎక్కడైనా ఒక పాయింట్ మన చెప్పినవి నచ్చినట్లయినా, అలాగే ఎంటైర్ క్లాస్ నచ్చినట్లయినా, మీకు క్లియర్గా అర్థమైతే మటుకు మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు లైక్ చేయటం వల్ల ఇంకా ఎక్కువ వీడియోస్ చేయటం జరుగుతుంది. తద్వారా ఒక హెల్ప్ అనేది అందరికీ ఏర్పడుతుంది. మీరు ఇంగ్లీష్ నేర్చుకుంటారు, అందరూ ఇంగ్లీష్ నేర్చుకుంటారు. అలా బ్యాంక్ ఎగ్జామ్స్కి, ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి ఈ సిరీస్ wrenandmartin series అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి please do subscribe and share our EngVitha YouTube channel.